ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో కర్కట రాశి వారి జ్యోతిష్యం అండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్క పెట్టి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. కర్కట రాశి వారి జ్యోతిష్యం. కర్కట రాశి వారి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి. గురు మహర్దశ గవ్వలు పడ్డాయి. కర్కట రాశి వారి జాతకంలో చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు, ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదండి. పిల్లల కాడ పిల్లల మనస్తత్వం, పెద్దల కాడ పెద్దల మనస్తత్వం, ముసలుల కాడ ముసలుల మనస్తత్వం, వీరి మనస్తత్వం ఎవరికి అర్థం కాదండి. చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది. మనసు వస్తే ప్రాణం ఇస్తారు, మనసు రాకపోతే సస్తుంటే నీళ్లు కూడా పోయారు, అసంటి స్వభావం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం దశబలం మంచిగా ఉంది వీరి జాతక బలానికి. లక్ష్మీకళ యోగ బలం ఉన్నది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం లయకారకుడు శివుడి సహకారం ఉంటుంది. అలాగే మాత్రం ముఖ్యంగా వీరి జ్యోతిష బలానికి చూడాలంటే మాత్రం శుభకారకుడు విష్ణువు సహకారం ఉంటుంది. అలాగే జన్మస్థాన కారకుడు బ్రహ్మ సహకారం ఉంటుంది. మూడు రకాల గుణం ఉంటుందండి వీరి జాతక బలానికి. కానీ ముఖ్యంగా ఈ రాశి వారికి గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే మాత్రం తిరుగు ఉండదు. రాజకీయ రంగంలో ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం చాలా వరకు అదృష్ట యోగ బలం ఉంటుంది. అలాగే మాత్రం వీరి జాతకానికి వైద్య రంగం ఉన్న వారికి ఇబ్బందులు తప్పవు. అని ముఖ్యంగా రెవెన్యూ రంగం వారికి కూడా ఇబ్బందులు తప్పవు. విద్యుత్ శాఖ వారికి కూడా ఇబ్బందులు తప్పవు. ముఖ్యంగా మున్సిపాలిటీ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి వై కానీ మాత్రం విద్యారంగం ఉన్న వారికి లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అన్నదమ్ముల సహకారం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే శుభకార్యాలు చేయాలనుకునే వారికి సిద్ధించే యోగాలు ఉంటాయి. గృహం నిర్మాణం కానీ, కళ్యాణం కానీ, పెళ్లి చేయటం కానీ, ఇతరుల పెళ్లి చేయటం కానీ, గృహంలో పెళ్లి చేయటం కానీ ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ శ్రావణ మాసంలో మాత్రం ముఖ్యంగా సోదరి సోదర సహకారం ఉంటుంది వీరి జాతక బలానికి. రక్త సంబంధికులతో విరోధాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు ఉన్నవారు తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. ఈ కరెక్ట్ శ్రావణ పౌర్ణమికి అలాగే ఋషి పంచమికి మాత్రం ఇష్టదైవానికి పూజ చేపి చేయటం చేయించడం చాలా వరకు శుభకరం ఉంటుందండి. కర్కట రాశి వారికి పుష్యమి నక్షత్రం వారు చేపించడం చాలా శుభకరం ఉంటుందండి. ఆశ్లేష నక్షత్రం వారు మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు శుభకరం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే నాలుగవలు పడ్డాయండి. నాలుగవ సంఖ్య రాహుమహారదశ సంఖ్య. చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి ఈ సంఖ్య వారి జాతక బలానికి. రాహు మహారదశ ఎందుకంటే వీరి చంద్రమహారదశ జాతకం కాబట్టి రాహు మహారదశ వీరికి ఇబ్బంది పడే అవకాశం ఉంటుందండి. ఈ రాశి వారు జలకారకులు.
జలకారకులకు వచ్చిన మాత్రం ఛాయాగ్రహం నాలుగు. అంటే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం అనుకోని అతిథులు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. అలాగే నరఘోష అధికంగా ఉంటుంది. అలాగే మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. జాయింట్ వ్యాపారం కలిసి రాదు. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం రక్త సంబంధికులతో కానీ కావచ్చు, ఎవరితో కావచ్చు, కానీ మాత్రం మంచిగుండి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం మీరు జాతకానికి ప్రయాణ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆహార విహార విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరి వ్యసనాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. సప్త వ్యసనాలు ఉంటాయండి. సప్త వ్యసనాలు అంటే ముఖ్యంగా స్త్రీ వ్యసనం కావచ్చు, అలాగే మాత్రం తాగే వ్యసనం కావచ్చు, జూదం కావచ్చు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఈ వ్యసనాల దూరం ఉంటే చాలా దూరం ఉండాలి. కానీ ధనం లక్ష్మి మాత్రం వీరికి పొంగే అవకాశం ఉంటుందండి. కానీ నిలకడ ఉండదు. ఎంత ధనం వచ్చినా మంచి నీళ్ళ లెక్క ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. జలకారకులు ఈ రాశివారు. చంద్రమహారదశ జాతకం. అలాగే భూమికి దగ్గర ఉండే గ్రహం ఏదైనా ఉన్నదంటే మాత్రం కుజగ్రహం. కుజం తర్వాత అంతగా దగ్గర ఉండే గ్రహం అంటే రెండు మూడు కిలోమీటర్లు కాదు, మనకు కనబడేంత వరకు మాత్రం చంద్రగ్రహం. కాబట్టి చంద్రగ్రహ జాతకులు మాత్రం ఆలోచన శక్తి చాలా ఉంటుంది, ఆచరించే శక్తి చాలా ఉంటుంది, వాక్చతుర్యం చాలా ఉంటుంది, వాగ్ధాటి చాలా ఉంటుంది, ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు, కర్మఫలాలు వెళ్ళిపోవాలంటే మాత్రం మీరు కులదేవతను ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. వివాహ బలంలో కలిసి వస్తుంది. భార్యాభర్తలు దూరమైన వారు దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. విద్యారంగంలో కలిసి వస్తుంది, వైద్య రంగంలో కలిసి వస్తుంది, విదేశాన యోగంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరు ఏ పని చేసినా ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేయటం చాలా వరకు మంచిది. పెద్దల మాట ప్రకారం నడవడం మంచిదండి. వీరికి అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. వీరికి చేసుకున్న జీవిత భాగస్వామితో ఎంత మంచి ఫలితం ఉంటుందో అంత చిక్కులు పడే అవకాశాలు కూడా ఉంటాయి. కోర్టు కేసులు తగాదులు ఉన్నవారు వాళ్ళు రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిదండి. మొండికి పోతే మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి. మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే ఏడు గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలు వేస్తే ఇంకా నాలుగు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు దురదృష్టకరమైన సంఘటనలు జరిగే అవకాశం ఉంటే నాలుగవ సంఖ్య అంటే దురదృష్టం కాదండి. కాకపోతే ఈ రాశి వారికి నాలుగవ సంఖ్య పడదు. నాలుగవ సంఖ్య ఎందుకు పడదంటే ఇప్పుడు నడుస్తున్నది వారి జాతక బలానికి గ్రహరీత్యా కాదు, ఇది గవ్వల శాస్త్రరీత్యా అంటారండి. ఇది చింతామణి శాస్త్రం అంటారు. ఒకప్పుడు గవ్వల్ని వేసి లెక్క పెట్టేదండి. ఆ తర్వాత కంప్యూటర్లు వెళ్ళినాయి, రాసేది వెళ్ళినాయి. ఒకప్పుడు మాత్రం గవ్వలు వేసి లెక్క పెట్టి చెప్పేది. ఈ రాశివారి జాతకంలో రాహు మార్గదర్శి చాలా వరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి బెజవాడ కనకదుర్గమ్మను పూజ చేయటం, అలాగే రాహు రాహుకాలంలో మన నిమ్మకాయ నిమ్మకాయ కోసిన తర్వాత రివర్స్ చేసి ఒక డిప్ప లెక్క చేయాలండి. దాంట్లో మాత్రం ఆవు నెయ్యి వేసి మాత్రం అమ్మవారికి దీపం పెట్టడం చాలా వరకు మంచిదండి. అమ్మవారి అవతారం మాత్రం చాలా వరకు తొమ్మిది అవతారాలు ఉంటాయి కాబట్టి తొమ్మిది దీపాలు పెట్టడం కానీ, మూడు దీపాలు పెట్టడం కానీ, ఆరు దీపాలు పెట్టడం కానీ శుభకరం ఉంటుందండి. ఏకదీపం పెట్టవద్దు, అలాగే రెండు దీపాలు కూడా పెట్టవద్దు. అమ్మవారికి మాత్రం బే సంఖ్య చాలా వరకు మంచిది. రెండు దీపాలు పెట్టినా ఏం పర్వాలేదు, కానీ మాత్రం మూడు దీపాలు కానీ, ఆరు దీపాలు కానీ, తొమ్మిది దీపాలు కానీ పెట్టడం చాలా వరకు మంచిది.
ఐదు నిమ్మకాయలు కోసి ఒకటి పడేసి మాత్రం నా తొమ్మిది రకాలు డిప్పలు చేసి, అంటే మన ఒక కటోర లెక్క చేసి అందులో ఆవు నెయ్యి వేసి మాత్రం దీపం ముట్టించడం అమ్మవారికి చాలా వరకు వీరి మీద ఉన్న చెడు దోషాలు కానీ, దృష్టి దోషం కానీ, అలాగే నరదోషం కానీ, అలాగే ఆరోగ్యం బాగలేకపోవటం కానీ, ఇంట్లో కుటుంబ సభ్యుల్లో పెద్దలకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, వారికి కావచ్చు దృష్టి దోషం అంటారండి. అది తిన్నది సహించకపోవటం, ఆరోగ్యం బాగలేకపోవటం, అలాగే ఎంత తిన్నా కూడా లావు కాకపోవటం, అలాగే వారు తొందరగా జీర్ణశక్తి కాకపోవటం, ఎక్కువ వారు లావు అవ్వటం కానీ బక్కగా అవ్వటం కానీ ఈ దృష్టి దోషం వలన ఏ అవకాశం ఉంటుందండి. కొందరికి బద్ధకంగా ఉంటుంది, చాలా ఏ పని మీద ఆసక్తి ఉండదు, అలాగే చేసే పని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, ఒకటి చేయబోయి ఒకటి చేస్తారు, మాట పడతారు, అలాగే భయం భయం బుగులు బుగులుగా ఉంటుంది. కానీ వారు ఒక్కరు ఉంటే ఎంతో యాక్టివ్గా ఉంటారు. నలుగురిలో కలవాలంటే మాత్రం చాలా నెర్వస్గా ఉంటారు. గంటకు ఒక గుణం ఉంటుంది. రాత్రి అది చేయాలి ఇది చేయాలనుకుంటారు, పొద్దున ఏ పని చేయలేరు. అటువంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటాయండి. ఈ దృష్టి దోషం ఉన్నందువలన ఈ దృష్టి దోషం పోవడానికి అమ్మవారిని పూజ చేయటం శ్రేష్టం ఉంటుంది. ఆదివారం కావచ్చు, అలాగే గురువారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, అష్టమి కావచ్చు, నవమి కావచ్చు, ఏ తిథి అయినా పర్వాలేదండి. కానీ మాత్రం ముఖ్యంగా అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అమ్మవారిని పూజ చేయటం మూలంగా వారి మీద ఉన్న దృష్టి దోషాలు, సంతాన దోషాలు, గృహ దోషాలు, ఆరోగ్య దోషాలు, విద్య మీద దోషాలు, అలాగే ఇంటి మీద సకల దుర్గుణాలు ఉన్నా కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం వారైనా సరే, పుష్యమి నక్షత్రం వారైనా సరే, కర్కట లగ్నంలో పుట్టిన వారైనా సరే అమ్మవారిని పూజ చేయటం, ఎరుపు వస్త్రాధరణ చేయటం, అలాగే మాత్రం గోమాతను పూజ చేయటం, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వెంకటేశ్వర స్వామికి తులసి దళం పెట్టడం, తులసి దళంతో పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారి కర్కట రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.